Hello friends, welcome to Amaravatimuchhatlu అండి. ఈ రోజు రాజధాని ప్రాంతంలో పనులు ఎలా జరుగుతున్నాయో చూపిద్దామని చెప్పి వచ్చాను అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది మీకే చూపిస్తాను. అలానే ఈ వీడియోలో మొత్తం రాజధాని ప్రాంతంలో మొత్తం ఎక్కడ ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను అనమాట. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, అలానే ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు వచ్చేసి మంగళగిరి నిడమర్రు రోడ్డు అనమాట. ఈ నిడమర్రు రోడ్డు లో ఈ ఫిఫ్టీన్ రోడ్డు అయితే వస్తుంది. ఇది ఇక్కడ అయితే ఈ సైడ్ డక్స్ నిర్మాణం కోసం ఎంత పనులు అయితే చేస్తున్నారండి. చాలా స్పీడ్ గా అయితే ఈ పనులు జరుగుతున్నాయి ఇక్కడ. ఈ రెండు వైపులు కూడా ఈ సైడ్ డక్స్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే కొంచెం ముందుకెళ్ళాక కూడా చూద్దాం ఎలా ఉందన్నది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా రెండు వైపులు కూడా ఈ సైడ్ డక్స్ నిర్మాణం పనుల కోసం పనులు అయితే చేస్తున్నారు. మీరు ఎదురుగా చూస్తున్న వచ్చేసి వెస్ట్ బైపాస్ అనమాట. పనులు చాలా స్పీడ్ అయితే చేశారండి. అలానే ఈ రోడ్డు అయితే ఇటువైపు మళ్ళీచ్చారు. ఇప్పుడు రాజధాని ప్రాంతంలోకి వెళ్ళటానికి ఈ నిడమర్రు రోడ్డు చాలా మెయిన్ దారి అయితే అయింది. బాగా ట్రాఫిక్ అయితే అవుతుంది. అందుకని చెప్పి కొంచెం ఈ రోడ్డు పనులు కూడా స్పీడ్ గా జరిగితే రాజధాని ప్రాంతంలోకి వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా అయితే ఉంటది అనమాట. మీరే చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా ఉందో. ఇక్కడ వర్క్స్ అయితే చేస్తున్నారు, అందుకని చెప్పి ఇటువైపు నుంచి అయితే ఈ రోడ్డు మళ్ళీ ఇచ్చారన్నమాట. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. ఇటు రాజధాని ప్రాంతంలో మొత్తం మిషనరీకి సంబంధించినవి కూడా ఇటువైపు నుంచి వెళ్తాయి లారీలు. అలానే ఇక్కడ చెట్టు అయితే ఉంది కదా, చెట్టుని అయితే అనంతరంలో ఉన్న నర్సరీకి అయితే తరలిస్తే తరలించడం కోసం అని చెప్పి మొత్తం లారీ మీద ఎక్కిస్తున్నారు. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ ఏంటంటే రాజధాని ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల కూడా చెట్లని ఎక్కడా కొట్టేయకోకుండా వాటిని మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడం కోసం అని చెప్పి ఇక్కడ నుంచి అంతా తరలిస్తున్నారు. అనంతరంలో ఉన్న నర్సరీకి అయితే తీసుకెళ్తారన్నమాట. ఈ సైడ్ ఏమో ఎంత ఈ డక్స్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. చూసారు కదా, ఇదంతా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చేసేమో ఈ టెన్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ టెన్ ఎన్ నైన్ జంక్షన్, దీనికి సంబంధించి మెయిల్ కాంట్రాక్టర్స్ అయితే ఈ రోడ్డు పనులు అయితే చేస్తున్నారండి.
ఇది అంతకుముందు వచ్చినప్పుడు అంతా క్లియర్ అయితే చేశారు, ఇప్పుడు మొత్తం చూశారు కదా, అంత లెవెల్ అయితే చేశారండి. ఇది వచ్చేసి ఈ టెన్ రోడ్డు వచ్చేసి పెనుమాక నుంచి ఐనోలు వరకు అయితే ఉంటుందండి. మొత్తం ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి మూడు కిలోమీటర్స్ అనమాట. రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో అయితే ఈ రోడ్డు పనులకి కాంట్రాక్ట్ అయితే తీసుకొని ఈ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ అంతా క్లియర్ అయితే చేసుకుంటున్నారన్నమాట. పెనుమాక నుంచి ఐనోలు వరకు అయితే ఉంటుందండి ఈ రోడ్డు. ఇది కూడా మొత్తం క్లియర్ చేశారు. కొత్త అప్డేట్ అయితే ఇదనమాట ఈ టెన్ రోడ్డుకి. అంతా సదును చేస్తున్నారు. ఇదిగోండి ఇటు సైడ్ కూడా మొత్తం లెవెల్ చేసి మొత్తం అంతా క్లియర్ అయితే చేస్తున్నారు. చూసారు కదా, దీనికి సంబంధించిన ఈ కాంట్రాక్టర్స్ మొత్తం ఈ వర్కర్ షెడ్యూల్స్ కూడా మొత్తం ఇక్కడైతే ఇచ్చారన్నమాట. ఎన్ నైన్ జంక్షన్ దగ్గర ఈ మంచినీటి పైపుల లైన్కి మొత్తం ఫిట్ చేస్తున్నారండి. మనం అంతకుముందు వెలగపూడి దగ్గర చూసాం కదా, వెలగపూడి సచివాలయం బ్యాక్ సైడ్. ఇప్పుడైతే ఇక్కడ ఎన్ నైన్ జంక్షన్ వరకు అయితే వచ్చిందనమాట. ఇక్కడ వెల్డింగ్ చేసి ఇప్పుడే భోజనానికి అయితే డ్యూటీ అయితే దిగారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అక్కడ నీళ్లు ఉంటే అవి మోటార్తో తొలగిస్తున్నారన్నమాట. ఇక్కడ వెల్డింగ్ పనులు చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ రోడ్డు లెవెల్ అయితే చేస్తున్నారన్నమాట. ఈ రోడ్డు పనులు కూడా స్టార్ట్ అయితే అయినాయండి. ఇక చూసారు కదా, ఇది అండర్ గ్రౌండ్ డక్స్ నిర్మాణం అనమాట. అంటే కేబుల్ లైన్స్ కానీ పవర్ లైన్ కేబుల్ లైన్లు కానీ మొత్తం ఈ అండర్ గ్రౌండ్లోనే వస్తాయి. వీటి మీద పైన రోడ్డు అయితే వస్తుంది అనమాట. ఇది కూడా అంత లెవెల్ అయితే చేశారు. మనం వచ్చి ఇటు ఒక ఐదు రోజులు అయితే అవుతుంది ఈ రోడ్లో. అప్పటికిప్పుడు చాలా మార్పు అయితే వచ్చిందండి, కనిపిస్తుంది.
ఎయిట్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం అనమాట. కృష్ణయ్యపాలెం టు అనంతవరం. మనం స్ట్రైట్కి వెళ్తే ఈ సిక్స్ రోడ్లోకి వెళ్తాం. ఇటువైపు అంతా విట్ యూనివర్సిటీ అదనమాట. E eight N nine junction. ఇప్పుడు మనం వచ్చేసి ఈ సిక్స్ రోడ్డు దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే ఈ రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. అందుకని చెప్పి ప్రజెంట్ ఈ రోడ్డు అంతా క్లోజ్ అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఎంత క్లోజ్ చేశారు రోడ్డు. ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు నాలుగు కిలోమీటర్లు అండి. అంటే వెలగపూడి నుంచి అనంతవరం వరకు అయితే ఉంటుందన్నమాట. మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో అయితే ఈ ఈ సిక్స్ రోడ్డు పనులు అయితే చేస్తున్నారు. ఇది ఇక్కడ ఈ ఈ రోడ్లోనే చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. ప్రజెంట్ ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉందండి. మనం అప్పుడు వచ్చినప్పుడు రోడ్డు కోసం అని చెప్పి తవ్వారు అంతే. ఇప్పుడైతే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉందన్నది కూడా. ఇక్కడ కూడా మనకి ఎంట్రన్స్లో ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది, దానికి సంబంధించి పనులు అయితే చేశారు. ప్రజెంట్ అంతా లంచ్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు, కనిపిస్తుంది నీకు. అటు కూడా అయితే వెళ్ళి చూపిస్తాను అక్కడ రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించి అని. ఇవి వచ్చేసి ఆర్వీఆర్ వాళ్ళు అయితే కాంట్రాక్టర్స్ చేస్తున్నారండి ఈ ఈ సిక్స్ రోడ్డు పనులు. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. ఇదండి ఇక్కడ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించి అప్డేట్ అయితే ఇదన్నమాట. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఎన్ టెన్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇటు కూడా ఈ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించి. అలాగే ఇక్కడ మనకి పాలవాగుకు సంబంధించి బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఈ బ్రిడ్జ్ కోసం అని చెప్పి అంతా ఈ ఏరియాని బెంచ్ చేసుకొని రెడీ అయితే చేస్తున్నారు చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే ఈ విధంగా ఉంది, అంతా ఐరన్ బెంచ్ చేసుకొని రెడీ అయితే చేస్తున్నారు. చూసారు కదా అంతా మిషనరీ ఎలా అయితే ఉందో. ఇది అక్కడ మాల్కాపురం దగ్గర బ్రిడ్జ్ అయితే వస్తుంది కదా, ఇక్కడ కూడా అలా వస్తుంది అనమాట. ఎంత చూడండి, ఇదిగోండి ఇటువైపు మీదుగా ఇటు వెళ్తుంది అనమాట పాలవాగు.
ఇక్కడ అంతా ఈ టెస్టింగ్ పనుల కోసం అంతా బస్తాలతో రెడీ చేశారు చూసారా. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందండి. ఇదిగోండి మీరే చూడొచ్చు ఇక్కడ ఈ భారీ మిషనరీ అయితే ఎలా ఉందో. ఇక్కడంతా ఈ పాలవాగు బ్రిడ్జ్ అయితే రాబోతుంది. ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చేసి జడ్ జడ్జెస్ బంగ్లాస్ అలానే మినిస్టర్స్ బంగ్లాస్ అనమాట ఇవి. ఇవి కూడా చాలా స్పీడ్గా అయితే పనులు అయితే జరిగినాయి. చూసారు కదా, ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా ఈ ఎంత జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే నిర్మాణం జరుగుతుంది. ఇవి కూడా చాలా స్పీడ్గా అయితే పనులు అయితే చేశారండి. చూసారు కదా ఇక్కడ ఏ విధంగా ఉందో. కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి రాజధాని ప్రాంతం అంతా కూడా. ఇదిగోండి మీరే చూస్తున్నారు కదా, APCRDA బ్యాక్ సైడ్ ఉన్నాయి ఈ MLA MLC క్వార్టర్స్ అనమాట. ఇవి కూడా మొత్తం కొన్ని కంప్లీట్ అయినట్లు వరకు అంతా కాల్స్ అయితే వేస్తున్నారు. ఇంటీరియర్ గా కొంచెం పెండింగ్ అయితే ఉంటే వాటి కోసం అని చెప్పి పనులు చేస్తున్నారు. అలానే ఇటువైపు కూడా చూడొచ్చు ఎమ్మెల్యే క్వార్టర్స్ ఇవి చాలా అద్భుతంగా అయితే ఉంటాయండి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇదిగోండి మీరే చూడొచ్చు ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇది జడ్జెస్ బంగ్లాస్ అలాగే మినిస్టర్స్ కోసం కన్స్ట్రక్షన్ జరుగుతున్న బంగ్లాస్ అన్నమాట. ఇక్కడ ఏ విధంగా ఉందో చూడండి. పనులు కూడా ప్రతి ఒక్క బంగ్లా దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి ఇదైతే కావస్తున్న బంగ్లా అన్నమాట. పెయింట్స్ కూడా వేశారు. ఎలా ఉందో చూడొచ్చు. కంప్లీట్ అయింది కూడా ఒకటైతే ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.
చూసారు కదా, చాలా వరకు అయితే కంప్లీట్ అయితే అయినాయండి. చూసారు కదండి, ఇది వచ్చేసి బంగ్లా కంప్లీట్ అయితే అయింది. మోడల్ అయితే ఇలా ఉంటది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జడ్జీస్ బంగ్లాస్ అన్నమాట. ఇవి కూడా సిక్స్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయితే అయినాయండి. పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉందో. ఇంటీరియర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. కొన్ని బంగ్లాస్కి అయితే కలర్స్ కూడా అయితే వేశారు.
ఇప్పుడు మనం వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నామండి. మనం ఈ వీడియో వచ్చేసి ఎనిమిది రోజుల క్రితం అయితే పెట్టాము. అసలు అప్పటికి ఇప్పుడు చూస్తే ఈ నూట పదిహేను బంగ్లాస్ దగ్గర నిర్మాణం పనులు అయితే ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో మీరే చూడొచ్చు. చూసారు కదా, ఈ మొత్తం వచ్చేసి నూట పదిహేను బంగ్లాస్, అందులో తొంభై బంగ్లాస్ వచ్చేసాము ఏఎస్ సెక్రటరీ ఆఫీసర్స్కి అయితే, ఇంకొక ఇరవై ఐదు వచ్చేసేమో ఏఎస్ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆఫీసర్స్కి అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా చాలా మంది వర్కర్స్ అయితే పనులు అయితే చేస్తున్నారు. ఈ మొత్తం జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి కేఎంఈ వాళ్ళు అయితే చేస్తున్నారన్నమాట. నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలతో అయితే ఇవన్నీ జీ ప్లస్ వన్ ఫ్లోర్తో అయితే నిర్మాణం అయితే జరుగుతున్నాయి. మీరైతే చూస్తారు కదా, చాలా మార్పు అయితే వచ్చిందండి. ఈ పెట్టిన ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళి చూస్తే చాలా పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరిగినాయి. ఇక్కడండి ఇదండి పరిస్థితి ప్రజెంట్. ఇక్కడ ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర పనులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట.
చూశారు కదండి ఇక్కడ ఏ విధంగా పనులు జరుగుతున్నాయి అన్నది. ప్రతి ఒక్క చోట దగ్గర కూడా ఈ Amaravati లో పనులు అయితే చాలా వేగం అయితే జరుగుతున్నాయండి. ఓకే అండి, మరొక Amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.